సీఐడీ అధికారులు తనపై దాడి చేశారని, దీని వెనుక మాజీ సీఎం జగన్ ఒత్తిడి ఉందని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గుంటూరు జిల్లా ఎస్పీకి లేఖ ద్వారా ఫిర్యాదు చేశారు. జగన్తో పాటు ఆ అధికారులందరిపై హత్యాయత్నం కేసు పెట్టి తనకు న్యాయం చేయాలని కోరారు.
నరసాపురం ఎంపీగా ఉన్న సమయంలో 2021 మే నెలలో ఏపీ పోలీసులు తనను అరెస్ట్ చేసి కస్టడీలో హింసించారని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గుంటూరు జిల్లా ఎస్పీకి చేసిన ఫిర్యాదులో పేర్కొన్నారు. గుండె శస్త్రచికిత్స చేసుకున్నానని చెప్పినా మందులివ్వకుండా నిరాకరించారన్నారు. చంపేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. ఇందులో అప్పటి ముఖ్యమంత్రి జగన్తో పాటు ఐపీఎస్లు PV Sunil Kumar, Sitaramanjaneyulu, R Vijayapal, Guntur general ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి, ఇతర అధికారుల పాత్ర ఉందన్నారు. ఈ ఆరోపణలను నిరూపించే ఆధారాలన్నీ సమర్పిస్తున్నానన్న ఆయన జగన్తో పాటు ఆ అధికారులందరిపై హత్యాయత్నం కేసు పెట్టి తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. జీవించే వ్యక్తిగత స్వేచ్ఛకు సంబంధించిన హక్కులను కాలరాశారని, ఇందులో నాటి సీఎం జగన్, పోలీసు అధికారుల కుట్ర ఉందని ఆరోపించారు. 2021 మే 14న సిఐడి అధికారులు తనపై ఓ తప్పుడు కేసు పెట్టారని పేర్కొన్న రఘురామ అదే రోజు సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్లో అరెస్ట్ చేశారన్నారు. న్యాయ సూత్రాల ప్రకారం వైద్య పరీక్షలు చేయించాక అక్కడే మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. కానీ అలా కాకుండా బలవంతంగా నెట్టుకుంటూ పోలీసు వాహనంలో ఎక్కించుకుని ఆ రోజు రాత్రి 9:30 గంటలకు గుంటూరులోని సిఐడి కార్యాలయానికి తరలించారన్నారు. అంతకు కొద్ది వారాల క్రితమే గుండెకు శస్త్రచికిత్స చేయించుకుని ఇంట్లో కోలుకుంటున్న దశలో ఆ రాత్రి తనకు మంచినీళ్లు, మందులు ఇవ్వలేదన్నారు. నాడు తాను ఎంపీని అయినప్పటికీ అరెస్టుకు ముందు లోక్సభ స్పీకర్ అనుమతి తీసుకోలేదన్నారు. కేంద్ర ప్రభుత్వం కల్పించిన why category police భద్రతను లేకుండా చేసి రాత్రి సిఐడి కస్టడీలో హింసించారని రఘురామ ఎస్పీకి రాసిన లేఖలో పేర్కొన్నారు. అరెస్ట్ చేసిన రాత్రి 11:30 గంటలకు సునీల్ కుమార్, సీతారామాంజనేయులు, ఇతర పోలీసులు వచ్చి తన కాళ్లను తాళ్లతో కట్టేసి కదలనివ్వకుండా చేశారని రఘురామ ఆరోపించారు. రబ్బర్ బెల్ట్, లాఠీలు, ఇతర ఆయుధాలతో అరగంట పాటు కొట్టారన్నారు. పాదాల్లో నుంచి రక్తం కారుతూ నొప్పి పుట్టడంతో ఏడ్చానన్న రఘురామ ఆ రాత్రంతా 5 సార్లు ఇలాగే కొట్టారని, దుర్భాషలాడారని లేఖలో పేర్కొన్నారు. జగన్ను విమర్శిస్తున్నందుకు చంపేస్తానని సునీల్ కుమార్ నేరుగా బెదిరించారని రఘురామ స్పష్టం చేశారు. హింసిస్తున్న వీడియోను ఓ అధికారి అప్పటి సీఎం జగన్కు చూపించారన్న ఆయన మరో పోలీసు అధికారి కింద కూర్చొని తన గుండెపై బాదుతూ చంపేసి గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారన్నారు. ఫోన్ పాస్వర్డ్ చెప్పే వరకు కొట్టారన్న రఘురామకృష్ణంరాజు మంచం మీద కూర్చోబెట్టి కొట్టగా ఆ మంచం విరిగిపోయిందన్నారు. ఈ దురాగతానికి పాల్పడ్డ అధికారులను గుర్తించగలనని రఘురామ లేఖలో తెలిపారు.
అరెస్టు మరునాడు ఈ విషయమంతా కోర్టులో వివరించానన్న రఘురామకృష్ణంరాజు రికార్డ్ చేసిన మెజిస్ట్రేట్ తనను పోలీసు లేదా జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వకుండా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి పంపించారన్నారు. మే 15న సిఐడి విభాగాధిపతి సునీల్ కుమార్ ఆసుపత్రికి వచ్చి పోలీసుల హింసలో గాయపడ్డట్టుగా ఎలాంటి నివేదిక ఇవ్వొద్దని వైద్యులను బెదిరించారని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి పోలీసులతో కుమ్మక్కై శరీరంపై ఎలాంటి గాయాల్లేవని నివేదిక ఇచ్చారని రఘురామ లేఖలో స్పష్టం చేశారు. పోలీసుల క్రూరత్వంపై సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో ఆ న్యాయస్థానం ఆదేశాల మేరకు తనను గుంటూరు ఆసుపత్రి నుంచి సికింద్రాబాద్ మిలిటరీ ఆసుపత్రికి తరలించారన్నారు. తర్వాత బెయిల్ కూడా సుప్రీంకోర్టే మంజూరు చేసిందన్నారు. గుంటూరు వైద్యులిచ్చిన నివేదికకు భిన్నంగా తన పాదాలపై గాయాలున్నట్లు ఆర్మీ ఆసుపత్రి వైద్యులు తేల్చారన్నారు. ఒక ఎంపీపై పోలీసులు ఇంత పైశాచికంగా వ్యవహరించినా అప్పటి సీఎం జగన్ ప్రమేయంతో వారిపై కేసులు పెట్టలేదన్నారు. ఇప్పటికైనా చర్యలు తీసుకుని న్యాయం చేయాలని రఘురామకృష్ణంరాజు కోరారు.